అందరికి నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు చూసి తెలంగాణ జనం నవ్వుకుంటున్నారు. రేవంత్ అన్న ఢిల్లీలో మీడియా చిట్చాట్లో కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసిండు. రేవంత్ అన్న చేసినటువంటి వ్యాఖ్యలు విన్నటువంటి జనం నవ్వుకుంటుర్రు. ఏమైంది రేవంత్ అన్నకి, ఎందుకు ఇట్లా మాట్లాడుతుండు, రేవంత్ అన్న కూడా ప్లేట్ ఫిరాయిస్తుండు, రేవంత్ అన్న కూడా పూటకో ముచ్చట చెప్తున్నాడు, రేవంత్ అన్న కూడా పూటకో మాట చెప్తున్నాడు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు అంటే సరే వాళ్ళు వేరే, కానీ వాళ్ళకంటే పెద్దోడు కదా రేవంత్ అన్న. రేవంత్ అన్నే కండవాలు కప్పిండు, రేవంత్ అన్నే ఫోన్లు చేసి రమ్మని చెప్పిండు, రేవంత్ అన్నే ఇంటికి పోయి మరి కండవాలు కప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. సీన్ కట్ చేస్తే ఇప్పుడు రేవంత్ అన్నే ప్లేట్ ఫిరాయించే కార్యక్రమం చేస్తున్నాడు. ఆల్రెడీ మొన్న పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ప్లేట్ ఫిరాయించిండు. తర్వాత జూపల్లి కృష్ణారావు ఓ మాట చెప్తాడు, మళ్ళీ ఆయనే ప్లేట్ ఫిరాయిస్తాడు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి చాలామంది లీడర్లు వాళ్ళు ఒప్పుకున్నారు, మళ్ళీ ప్లేట్ ఫిరాయించారు. అసలు కథ ఏంది తెలుసా? రేవంత్ అన్న ఢిల్లీలో మీడియా చిట్చాట్లో పార్టీ మారినటువంటి పది మంది ఎమ్మెల్యేలను ఉద్దేశిస్తూ కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసిండు. రేవంత్ అన్న ఎప్పుడు ఢిల్లీకి పోయినా మీడియా చిట్చాట్స్ జరుగుతాయి. మీడియా వాళ్ళు రేవంత్ అన్నను సాధారణంగా క్వశ్చన్స్ అడుగుతారు, రేవంత్ అన్న సమాధానం చెప్తాడు. అంటే ఆన్ కెమెరా కాదు ఇది, off camera media chit chat. Chit chat అంటే రేవంత్ అన్న మాట్లాడినటువంటి మాటలను వాళ్ళు వెబ్సైట్లో రాసుకుంటారు, పేపర్లో రాస్తారు, తర్వాత కొన్ని సోషల్ మీడియా మాధ్యమాలలో ఓ వెబ్సైట్లో రాస్తారు. అంటే ఇది డైరెక్ట్ వీడియో ముందు కాదు. మీడియా అంటే ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్లో రేవంత్ అన్న మాట్లాడింది వీడియో బయటికి రావడం కాదు. చిట్ చాట్ వేరే. చిట్ చాట్లో జర్నలిస్ట్ కొంతమంది ఉంటారు, పేపర్లో రాసుకుంటారు, వెబ్సైట్లో రాస్తారు, వాళ్ళు ఉంటారు. అయితే కొంతమంది జర్నలిస్టులు రేవంత్ అన్నని అడిగిరట. ఢిల్లీలో ఒక మీటింగ్లో అటెండ్ అయిన రేవంత్ అన్న మీటింగ్ అయిపోయిన తర్వాత మీడియా వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలు ఇవి. కొంతమంది మీడియా వాళ్ళు రేవంత్ అన్నని ఏం అడిగిరట అంటే, సార్ బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ పార్టీలోకి పది మంది ఎమ్మెల్యేలు వచ్చారు కదా, ఆ పది మంది ఎమ్మెల్యేలు ఇప్పుడు మేము పార్టీ మారలేదు, బీఆర్ఎస్లోనే ఉన్నాం, బీఆర్ఎస్లోనే కంటిన్యూ అవుతున్నాం అని చెప్తున్నారు. మరి నిజంగానే ఆ పది మంది ఎమ్మెల్యేలు పార్టీలు మారిరా లేదా, మీ స్టాండ్ ఏంది సార్, ఆ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పైన మీ ఒపీనియన్ ఏంది అని చెప్పి ఈ జర్నలిస్టులు కొంతమంది ఢిల్లీలో రేవంత్ అన్నని అడిగిరు. అడిగినప్పుడు రేవంత్ అన్న ఏం చెప్పిండాడు తెలుసా? రేవంత్ అన్న చెప్పినటువంటి సమాధానం విన్న తర్వాత జనాలు నవ్వుకుంటుర్రు, రేవంత్ అన్నకి ఏమైందని చెప్పి. రేవంత్ అన్న ఏం చెప్పిండట అంటే, పార్టీ ఫిరాయింపు ఎక్కడదండి, ఎమ్మెల్యేలు ఎక్కడదండి, ఏ ఎమ్మెల్యేలు ఏ పార్టీలోకి వచ్చిర్రు, ఏ ఎమ్మెల్యేలు ఎటు పోయిర్రు, వాళ్ళు మా పార్టీలోకి ఎందుకు వచ్చిర్రు? ఇప్పుడు ఆ పది మంది ఎమ్మెల్యేలు వాళ్ళకు వచ్చేటటువంటి జీతాలలో ఐదు ఐదు వేలు బీఆర్ఎస్ పార్టీ ఫండింగ్కి పోతున్నాయి. అంటే బీఆర్ఎస్ పార్టీకి పైసలు పోతున్నాయా, కాంగ్రెస్ పార్టీకి పైసలు వస్తున్నాయా? వాళ్ళ పైసలు పార్టీ ఫండ్ పోతుంది అంటే వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళే. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు కొండంత ధైర్యం వస్తుంది, కొండంత బలం వస్తుంది, గట్టిగా నేను మాట్లాడే ప్రయత్నం చేస్తా. తర్వాత ఇంకో మాట ఏమన్నాడు తెలుసా రేవంత్ అన్న ఢిల్లీలా?
చాలా మంది ఎమ్మెల్యేలు వచ్చి నన్ను కలుస్తూ ఉంటారు, నేను ముఖ్యమంత్రిని, వచ్చిన ఎమ్మెల్యేలు అందరూ నా పార్టీలోకి వచ్చినట్టేనా? అవును, వాళ్ళు వచ్చిర్రు, నన్ను కలవడానికి వచ్చిర్రు, వాళ్ళ నియోజకవర్గ అభివృద్ధి కోసం, వాళ్ళ నియోజకవర్గానికి యాభై కోట్లు వంద కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటాం, మీ చల్లని చూపులు మా నియోజకవర్గం వైపు ఉండాలన్నా అని చెప్పి నన్ను కలవడానికి వచ్చిర్రు. ఉత్తగానే టైంపాస్కి వచ్చిర్రు నన్ను ఉత్తగా కలవనీకి. వాళ్ళు వచ్చినప్పుడు నేనే కండవ కప్పిన, వాళ్ళు వచ్చినప్పుడు నేనే ఓ కండవ తీసి పెద్ద మనిషి కండవ కప్పినా తప్ప వాళ్ళు మా పార్టీలోకి రాలేదని చెప్పి రేవంత్ అన్న ప్లేట్ ఫిరాయించిండు ఢిల్లీలో. రేవంత్ అన్న ఇట్లా మాట్లాడేసరికి జనాలు నవ్వుకుంటుర్రు. ఇదే రేవంత్ అన్న ఏం చెప్పిండు తెలుసా అసెంబ్లీలో? అసెంబ్లీలో నిండు శాసనసభలో రేవంత్ అన్న చెప్పినటువంటి మాటలు, ఉప ఎన్నికలు ఎందుకు వస్తాయి అధ్యక్ష? ఉప ఎన్నికలు రావు అధ్యక్ష. అట్లంటే బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ నుండి బీఆర్ఎస్ పార్టీలోకి ఎమ్మెల్యేలు పోయిర్రు అధ్యక్ష, అప్పుడు ఉప ఎన్నికలు వచ్చినాయా అధ్యక్ష? ఇప్పుడు కూడా ఉప ఎన్నికలు ఉండే అధ్యక్ష. పార్టీ మారినటువంటి మాట వాస్తవం అధ్యక్ష, మా పార్టీలోకి వచ్చిర్రు అధ్యక్ష, మా పార్టీతో కలిసి ముందు పోతురు అధ్యక్ష అని చెప్పి రేవంత్ అన్న నిండు శాసనసభలో మాట్లాడినటువంటి మాటలు సోషల్ మీడియాలో వైరల్ అయినాయి. రేవంత్ అన్న మాట్లాడిన తర్వాత సుప్రీంకోర్టు రేవంత్ అన్నకు వార్నింగ్ ఇచ్చిర్రు, తిట్టింది సుప్రీంకోర్టు రేవంత్ అన్నను. ఏం చెప్పారు తెలుసా సుప్రీంకోర్టు? కోర్టులో తీర్పు రాకంటే ముందు కోర్టులో కేసు ఉన్నప్పుడు నువ్వెవరు తీర్పిచ్చుకోవడానికి? ఉప ఎన్నికలు ఉండవు అధ్యక్ష, నువ్వు ఎట్లా చెప్తావు? కోర్టు తీర్పు ఇంకా రానే రాలేదు, నువ్వు ఎట్లా మాట్లాడతావు అని చెప్పి ఆ రోజు కోర్టు చెప్పినారు, అట్లా మాట్లాడొద్దని చెప్పి. అప్పుడు డైరెక్ట్ రేవంత్ రెడ్డి అసెంబ్లీలో చెప్పినటువంటి మాటలే కదా, ఎట్లుంటాయి అధ్యక్ష, ఉప ఎన్నికలు ఉండవు అధ్యక్ష అని చెప్పి. రేవంత్ అన్న ఒప్పుకుంటాడు, పార్టీ మారిరు, మా మా పార్టీలోకి ఎమ్మెల్యేలు వచ్చిరని చెప్పి. రేవంత్ రెడ్డి కండువాలు కప్పినటువంటి ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అంతెందుకండి, ఇప్పుడు కడియం శ్రీహరి ఉన్నాడు, కడియం శ్రీహరి ఓపెన్గా చెప్పిండు, ఎస్ నేను కాంగ్రెస్లో ఉన్నా, కాంగ్రెస్లోనే కంటిన్యూ అవుతున్నా, రేవంత్ రెడ్డి నన్ను పిలిచిండు, అభివృద్ధి కోసం వచ్చినా అని చెప్పి. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ చెప్పిండు, రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో నేను కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినా అని చెప్పి. గూడెం మహిపాల్ రెడ్డి చెప్పిండు, పార్టీ మారిన అభివృద్ధి కోసం వచ్చినా అని చెప్పి. పోచారం శ్రీనివాసరెడ్డి వాళ్ళ ఇంటికి పోయి రేవంత్ రెడ్డి కండువా కప్పిండు. పోచారం శ్రీనివాసరెడ్డి వాళ్ళ ఇంటికి పోయి ఆయన కండువా కప్పినప్పుడు బాల్కా సుమను బీఆర్ఎస్ పార్టీ లీడర్లు బయట అడ్డుకున్నారు. అయినా వాళ్ళని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తరలించారు, బాలనగర్ అటు ఇటు తరలించారు పోలీస్ స్టేషన్కి పోలీసులు బీఆర్ఎస్ పార్టీ లీడర్లను. రేవంత్ రెడ్డి పది మంది ఎమ్మెల్యేలకు ఫోన్లు చేసి మెసేజ్లు పెట్టి రమ్మని చెప్పి రప్పించుకొని కండువాలు కప్పి వాళ్ళతో ప్రెస్ మీట్ పెట్టించి వాళ్ళని రాహుల్ గాంధీ దగ్గర తీసుకుపోయి, ఖర్గే దగ్గర తీసుకుపోయి, కేసీ వేణుగోపాల్ దగ్గర తీసుకుపోయి ఫోటోలు దించిచ్చి ఢిల్లీకి తీసుకుపోయి మీటింగ్లు పెట్టించి ఇవన్నీ చేసిండు. సీన్ కట్ చేస్తే రేవంత్ అన్న ప్లేట్ ఫిరాయించిండు. రేవంత్ అన్న మాట్లాడుతున్న మాటలు చూసి జనాలు నవ్వుకుంటురు, తెలంగాణ జనం. ఏమైంది అనకని చెప్పి, ఎందుకు ఇట్లా మాట్లాడుతుంది, ఏమైంది రేవంత్ అన్నకు, అసలు ఎందుకు ఇట్లా మాట్లాడుతుండని చెప్పి చాలా మంది పరిశాన్ అవుతారు. అన్ననే చెప్తాడు, అన్ననే మళ్ళీ ఉల్టా తిరుగుతాడు. మొన్న పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా చెప్తుండు, స్పీకర్కి ఎమ్మెల్యేలకు మధ్యలో ఉన్నటువంటి అంశం అది, మేము మాట్లాడం, మేము జోక్యం చేసుకోమంటున్నాడు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. మొన్న జూపల్లి చెప్తున్నాడు మాకు సంబంధం లేదని. ఎందుకు ఇట్లా మాట్లాడుతుర్రు? ఎమ్మెల్యేలు ఏమో ఓపెన్గా ఓపెన్గా మాట్లాడారు ఎమ్మెల్యేలు, ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చిన ఎమ్మెల్యేలు. మన మన దాంట్లో వీడియో కూడా నేను పెట్టిన, బయటపడ్డ ఎమ్మెల్యేల వీడియోలు అని చెప్పి నేను పెట్టిన, పది మంది ఎమ్మెల్యేల వీడియోలని.
వాళ్ళే మాట్లాడారు, ఎస్ మేము పార్టీ మారినాం, కాంగ్రెస్లోకి వచ్చినాం, కాంగ్రెస్లో కలిసి పనిచేస్తున్నాం అని చెప్పి. రేవంత్ అన్ననేమో మొన్నటిదాకా పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలతోటి మంతనాలు, చర్చలు. ఇప్పుడు ఇప్పుడు రేవంత్ అన్న ఏం చెప్తున్నాడు, చాలా మంది ఎమ్మెల్యేలు నన్ను కలవనీకి వచ్చారు, కలవనీకి వచ్చిన వాళ్ళందరూ నా పార్టీలో ఉన్నారా అంటే ఇండైరెక్ట్ ఏం చెప్తుండు, బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ పార్టీలోకి ఎమ్మెల్యేలు రాలేదు, వాళ్ళ అభివృద్ధి కోసం వచ్చిర్రు, కలవనీకి వచ్చిర్రు నన్ను గంతే, వాళ్ళు బీఆర్ఎస్లోనే ఉన్నారు, మా పార్టీలోకి ఒక్క ఎమ్మెల్యే కూడా రాలేదు అని చెప్పి రేవంత్ అన్న చెప్తున్నటువంటి మాట. మరి ధైర్యంగా చెప్పొచ్చు కదా ఈ ఎమ్మెల్యేలు, బయటకు వచ్చి మీడియాతో మాట్లాడొచ్చు కదా, మేము పార్టీలు మారలేదు, కాంగ్రెస్లోనే లేము, బీఆర్ఎస్లోనే ఉన్నామని చెప్పి. బండ్ల కృష్ణమోహన్ రెడ్డి బయటికి బయటకు వచ్చేందుకు చెప్తలేడు, బహిరంగంగా ప్రెస్ మీట్ ఎందుకు పెడతలేడు, కాలయాదే ప్రెస్ మీట్ పెడతలేడు, సంజయ్ కుమార్ ప్రెస్ మీట్ పెడతలేడు, గూడెం మహిపాల్ రెడ్డి ప్రెస్ మీట్ పెడతలేడు, కడియం శ్రీహరి ఒక్కడే చెప్తున్నాడు ఎందుకు, దానం నాగేందర్ ఎందుకు చెప్తలేడు, ప్రకాష్ గౌడ్ చెప్తలేడు, అరకపూడి గాంధీ చెప్తలేడు. మరి వీళ్ళందరూ ఎందుకు చెప్తలేరు, మేము పార్టీలు మారలేదు, మేము బీఆర్ఎస్లోనే ఉన్నాం, కేసీఆర్ కోసమే పనిచేస్తున్నాం, పార్టీ కోసమే పనిచేస్తున్నాం అని చెప్పి ఒక్కరు మాట్లాడతలేరు ఎందుకు? ఇప్పుడు అట్లా అనాలంటే సరే రేవంత్ అన్న వర్షన్లోనే మాట్లాడుకుందాం, వాళ్ళు ఉత్తగానే కలవనీకి వచ్చిర్రు నన్ను అని చెప్పి రేవంత్ అన్న చెప్తున్నాడు కదా. మరి రేవంత్ రెడ్డి ఇంట్లో తొమ్మిది మంది పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ఎందుకు కలిసిర్రు రేవంత్ రెడ్డిని? అప్పుడు కూడా అభివృద్ధి కోసమే కలిసిర్రా? తొమ్మిది మంది ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిని కలవడానికి పోయిర్రు. మొన్న కలిసినప్పుడు రేవంత్ రెడ్డి గంట సేపు బయట నిల్చోబెట్టిండట, ఏదో మీటింగ్ ఉంటే. తర్వాత గంట తర్వాత లోపలి రమ్మని చెప్పి వాళ్ళతో మాట్లాడిండట. వాళ్ళకి చెప్పినట్టు రేవంత్ రెడ్డి డైరెక్షన్లోనే ఇదంతా నడుస్తుంది ఇప్పుడు ఈ అంశం, ఏది మేము బీఆర్ఎస్లోనే ఉన్నాం, బీఆర్ఎస్ తోటే పోతున్నాం అని చెప్పి రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేలకు చెప్పిండట. ఏమని, మీరు బీఆర్ఎస్లో ఉన్నామని చెప్పుర్రి, బీఆర్ఎస్లో కంటిన్యూ అవుతామని చెప్పుర్రి, కాంగ్రెస్లోకి రాలేదని చెప్పుర్రి, అట్లయితే మీరు సేఫ్ జోన్లో ఉంటారు, లేకపోతే టెక్నికల్ ఎవిడెన్స్ ఉన్నాయి, మీరు మాట్లాడిన వీడియోలు ఉన్నాయి, మీరు కండవాలు కప్పుకున్నటువంటి ఫోటోలు ఉన్నాయి, అవన్నీ బీఆర్ఎస్ వాళ్ళు సబ్మిట్ చేస్తారు అని చెప్పి రేవంత్ అన్న వీళ్ళకి చెప్పేసరికి వీళ్ళు ప్లేట్ ఫిరాయించారు ఈ ఎమ్మెల్యేలు పార్టీ మారిన వాళ్ళు. లేదు లేదు మేము బీఆర్ఎస్లోనే ఉన్నాం, బీఆర్ఎస్లోనే కంటిన్యూ అవుతున్నాం అని చెప్పి. కానీ రేవంత్ అన్న ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నా అనేది మన అన్నకే తెలవాలి. ఆయన హుందాతనాన్ని ఆయన తగ్గించుకుంటున్నాడు, ఆయన ముఖ్యమంత్రి స్థాయిని ఆయన తగ్గించుకుంటున్నాడు. ఆయన కండువాలు కప్పిండు, ఇంటికి పోయి కండువాలు కప్పిండు, పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటికి పోయిండు. ఎమ్మెల్యేలు ఒప్పుకున్నారు, రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో జాయిన్ అయినాం, రేవంత్ రెడ్డి మాకు కండువా కప్పిండు, కాంగ్రెస్లోకి వచ్చినామని చెప్పి ఎమ్మెల్యేలు ఒప్పుకున్నారు ఓపెన్గా. ఈరోజు రేవంత్ అన్న ఏమో ప్లేట్ ఫిరాయించి లేదు ఉత్తగానే వచ్చిన అంటుండు. ఆ ఢిల్లీలో చెప్తున్నట్ట మీడియా వాళ్ళకు, ఎక్కడ ప్లేట్ ఫిరాయింపు ఎమ్మెల్యేలు, ఎక్కడ పార్టీ మారిరు, ఎవరు పార్టీలోకి పోయిరు, ఏం జరుగుతుంది, ఇదో మ్యాటరా అండి, ఇదో ముచ్చట అండి అంటున్నట మీడియా వాళ్ళతో రేవంత్ అన్న ఢిల్లీలో. తర్వాత ఇంకో ముచ్చట ఇదే చెప్తున్నట, వాళ్ళ పైసలు వాళ్ళ పోయేటటువంటి జీతం ఐదు వేల రూపాయలు బీఆర్ఎస్ పార్టీ ఫండ్ పోతున్నాయి అంటే వాళ్ళు బీఆర్ఎస్లో ఉన్నట్టే. మరి బీఆర్ఎస్ పార్టీలో వాళ్ళు లేరు, కాంగ్రెస్లో ఉన్నప్పుడు పార్టీ ఫండ్ బీఆర్ఎస్కి ఎందుకు పోతుందని చెప్తున్నట్టు రేవంత్ అన్న లాజిక్ పాయింట్.
రేవంత్ అన్న గుండె మీద చేసుకొని చెప్పమంటే చెప్తాడా? వాళ్ళు బీఆర్ఎస్లో ఉన్నారు కాంగ్రెస్లో లేరు అని చెప్పి గుండె మీద చేయం చేసుకొని చెప్పమంటే చెప్తాడా అన్న? పోనీ పార్టీ మారిన ఎమ్మెల్యేలు గుండె మీద చేసుకొని చెప్పురు నిజంగా మీరు పార్టీలు మారినా లేదా అంటే చెప్తారా? నాకు తెలిసి నిద్ర కూడా పడతలేదు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు, టెన్షన్ అవుతుంది, మెంటల్ టార్చర్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు స్పీకర్ సార్ మళ్ళీ నోటీస్ ఇచ్చిండు ఆరు మంది ఎమ్మెల్యేలకు, మీరు మొన్న లిఖితపూర్వకంగా రాసి పంపించారు, అది నాకు తృప్తి లేదు, నేను అసంతృప్తితో ఉన్నా, నాకు మళ్ళీ ఎవిడెన్స్ కావాలి, మీరు బీఆర్ఎస్లో ఉన్నారా కాంగ్రెస్లో ఉన్నారా, సరైనటువంటి ఆధారాలు నాకు ఇవ్వండి అని చెప్పి స్పీకర్ సార్ నోటీసులు పంపించిండు. ఇప్పుడు ఎమ్మెల్యేలకు ఏం చేయాలో అర్థమవుతలేదు. వీళ్ళ దగ్గర ఏమున్నాయి? ఏం లేవు ఎమ్మెల్యేల దగ్గర ప్రూఫ్స్. బీఆర్ఎస్ వాళ్ళ దగ్గర వంద ప్రూఫ్స్ ఉన్నాయి. జగదీశ్వర్ రెడ్డి మొత్తం వీడియోలు, ఆడియోలు, ఫోటోలు అన్నీ తీసుకుపోయి స్పీకర్ సార్ ఆఫీస్లో ఇచ్చిండు. ఇయో వీళ్ళు బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లో పోయి, ఇయో రేవంత్ రెడ్డి కండవాలు కప్పిన ఫోటోలు, వీళ్ళు మాట్లాడిన వీడియోలు, వీళ్ళ నియోజకవర్గంలో వీళ్ళు చేసిన ప్రోగ్రాంలు, వీళ్ళ బ్యానర్లు, వీళ్ళ ఫ్లెక్సీలు, వీళ్ళ కథ, వీళ్ళ హంగామా అన్నీ చూడండి, వెరిఫై చేయండి అని చెప్పి బీఆర్ఎస్ వాళ్ళు స్పీకర్ సార్కి మొత్తం ఆధారాలు ఇచ్చారు. ఆ ఆధారాలు చూసిన తర్వాత రేవంత్ అన్నకు భయమైంది, బీఆర్ఎస్ వాళ్ళు వినేటట్టు లేరు, పది నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు వస్తే కాంగ్రెస్ పైన భయంకరమైన వ్యతిరేకత ఉన్నది, ఒకవేళ వీళ్ళు ఓడిపోయారు అనుకో మా ఇజ్జత్ పోతుంది, కాంగ్రెస్ పరువు పోతుంది, ఇబ్బంది అవుతుంది, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో సేఫ్ జోన్లో ఉండాలి, ఉప ఎన్నికలు రావద్దు అనేటటువంటి ఆలోచనతోటి రేవంత్ అన్న ఉల్టా తిప్పేసింది ఇటు టక్కున. ఏ లేదు లేదు ఉప ఎన్నికలు ఉండొద్దు, ఏది ఉండొద్దు, వాళ్ళు బీఆర్ఎస్లోనే ఉన్నారు. కానీ కేసీఆర్ ఒప్పుకుంటలేడు కదా, వాళ్ళు బీఆర్ఎస్లో లేరు కాంగ్రెస్లోనే ఉన్నారు, మా పార్టీలోకి ఆ పార్టీలోకి పోయారు, అందుకే మేము సుప్రీంకోర్టులో పిటిషన్ వేసినాం. ఇప్పుడు రేవంత్ అన్న ఏం చెప్తున్నాడు, లేదు లేదు వాళ్ళు బీఆర్ఎస్లో ఉన్నారు, కాంగ్రెస్లోకి రాలేదు, ఉత్తగానే నన్ను కలవనీకి వచ్చారు, నేను ముఖ్యమంత్రిని కాబట్టి నాతో పనుండి వాళ్ళు వచ్చిరని చెప్తున్నాడు కదా. మరి ఇదే రేవంత్ రెడ్డి రెండు రెండు నెలల ముందు ఎందుకు చెప్పలే, మూడు నెలల ముందు ఎందుకు చెప్పలే, సుప్రీంకోర్టులో పిటిషన్ విచారణ జరుగుతుంటే ఎందుకు చెప్పలే? ఇప్పుడు స్పీకర్ నోటీస్ ఇచ్చుడుతోనే చెప్తున్నాడు భయపడి, ఏడ ఉప ఎన్నికలు వస్తాయో మళ్ళీ ఓడిపోతామేమో, ఓడిపోతే పరువు పోతుంది, మళ్ళీ గెలిచే అవకాశం ఉండదు, జనాలు వ్యతిరేకంగా ఉన్నారు, జనాలు మమ్మల్ని తిడుతుర్రు, ఇవన్నీ తెలుసు కదా రేవంత్ అన్నకి. తెలుసు కాబట్టి భయప్రాంతాలకు గురైపోతుండ అన్న, ఆగమాగం ఇబ్బంది ఇబ్బంది అవుతుండ అన్న. ఏది ఏమైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక ప్లానింగ్లో ఉన్నాడు, ఉప ఎన్నికలు రావద్దు అనేటటువంటి ఒక ఎజెండాతో ఉన్నాడు. కానీ ఏదైనా మిస్ఫైర్ అయ్యేటటువంటి అవకాశం ఉండొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. రేవంత్ అన్న మాట్లాడిన మాటలు ఇప్పుడు జనాలు నవ్వుకుంటారు. సింపుల్, ఆయన ఏం మాట్లాడినా తెలంగాణ చుట్టూ మూడు సముద్రాలు ఉన్నాయి, లేకపోతే తెలంగాణలోనే ఆర్టిఫిషియల్ బీచ్ పట్టుకొస్తాం, తెలంగాణను అద్భుతం చేస్తాం, లక్ష కోట్లు పెట్టి సుందరీకరణ చేస్తాం, ప్రక్షాళన చేస్తాం, మూసీని కొబ్బరి నీళ్ళు లెక్క చేస్తాం, తెలంగాణలో కొత్త భవనాలు కట్టిస్తాం, తెలంగాణ మొత్తం మహిళలను కోటి మంది మహిళలను మొత్తం కోటీశ్వర్లను చేస్తాం. ఇవన్నీ డైలాగులు రేవంత్ అన్న మాట్లాడుతుంటే జనాలు నవ్వుకుంటారు, ఎందుకు ఇట్లా మాట్లాడుతుండే, ఏమైంది అన్నకని చెప్పి. ఓ దిక్కు పైసలు లేవని రేవంత్ అన్న చెప్తాడు, ఉస్మానియా యూనివర్సిటీకి పోయేమో మీకు ఏ నిధులు కావాలన్నా నేను పట్టుకొత్తా, ఈసారి నేను ఉస్మానియా యూనివర్సిటీకి వస్తే మీకు నిధులు పట్టుకొనే వస్తా అని చెప్తాడు. తెలంగాణ దివాలా తీసింది, తెలంగాణ ఆగమైపోయింది, చిన్నాభిన్నం అయిపోయింది, మా తన పైసలు లేవు, నన్ను కోసుకొని తిన్న పైసలు లేవు, జీతాలే ఇస్తా, పిఆర్సీలు, టీఏలు, డిఏలు, బెనిఫిట్స్, మీకు రావాల్సినటువంటి ఏమన్నా ఉంటే అవి రావు, ఇప్పుడు కష్టము, మీకు కావాల్సినవి ఇస్తా అంటున్నాడు అంతే. ఇవన్నీ అన్నే చెప్తున్నాడు, ఉల్టా ఏం కావాలంటే అది చేస్తాను అన్నే చెప్తున్నాడు. అంటే మనకు సినిమాలో ఉంటుంది కదా, అన్న రూల్స్ పెడతాడు కానీ ఫాలో అవ్వడని చెప్పి, సేమ్ గట్టినే ఉంది కథ. అన్న మాటలు చూసి జనాలు నవ్వుకుంటారు, ఎక్కడ ముఖ్యమంత్రి దొరికింది మాకని చెప్పి, గిట్ల ఎందుకు మాట్లాడుతుండు అల్లా అని చెప్పి చాలామంది నవ్వుకుంటారు. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పైన రేవంత్ అన్న ప్లేట్ ఫిరాయించిండు. ఆయన ఢిల్లీలో మీడియాతో మాట్లాడుతూ పార్టీ ఫిరాయింపు లేదు, కథ లేదు, మా దాంట్లోకి ఎవరు రాలేదు, ఉత్తగానే వాళ్ళని కలవనీకి వచ్చిర్రు. ఇప్పుడు ఏ ఏ ఎమ్మెల్యే బీజేపీ ఎమ్మెల్యే వచ్చి నన్ను కలిసిండు అనుకో, నా పార్టీలోకి వచ్చినట్టేనా? వేరే ఎవరన్నా వచ్చి నన్ను కలవనీకి వస్తే నా పార్టీలో వచ్చినట్టేనా? చాలామంది కలుస్తారు నన్ను, నేను ముఖ్యమంత్రిని, కలిస్తే నా పార్టీలోకి వచ్చినట్టు కాదు కదా అంటున్నాడు అన్న. కాబట్టి అన్న కూడా ఇప్పుడు రివర్స్ అయిపోయిండు. అన్నకు అర్థమైపోయింది, ఉప ఎన్నికలు వస్తాయి, పక్కా ఆగమైపోతుంది, ఆగమాగమవుతాం, ఎందుకు పంచాయతీ అని చెప్పి అన్నకు క్లారిటీ వచ్చింది. చూద్దాం ఏం జరగబోతుందో.